ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదవ రోజు నిరవధిక సమ్మె జరుగుతున్నది. ఆ భాగంలో ఈరోజు నాసిరకం ఫోన్లు ఇచ్చారు కాబట్టి నాసిరకం ఫోన్లు పనిచేయమని ఫోన్లు కూడా మేము ఈరోజు అక్కడ పెట్టి ఇది చేస్తున్నాము, ధర్నా చేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు టూ జీబీ త్రీ జీబీ ఇచ్చి మాకు యాప్లు ఎన్నో యాప్లు ఇచ్చారు, కానీ ఆ యాప్లు పనిచేయడం లేదు. ఓన్లీ ఒకటే వైఎస్ఆర్ మాత్రమే పనిచేస్తుంది దీంట్లో. కానీ ఇప్పుడు ఫైవ్ జీ నడుస్తుంది కాబట్టి ఫైవ్ జీ ఫోన్లు ఇవ్వాలని కోరుతున్నాము. అలాగే మేము ఎన్ని ఇబ్బందులు పడి మా సెల్ ఫోన్ మా సొంత ఫోన్లతోనే మేమే డేటా వేయించుకొని మేము హండ్రెడ్ పర్సెంట్ ఏ యాప్లు ఇచ్చినా కూడా దేనికి మేము వెనక్కి వేయకోకుండా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తున్నాము. కాబట్టి మాకు ఈ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తే మాకంటూ ఒక భరోసా ఇచ్చినట్టు వారు అవుతారు. కాబట్టి మేము ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు గ్రాడ్యుటీ అమలు చేయాలని కోరుకుంటున్నాము. అలాగే మా అక్క చెల్లెమ్మలంతా ఈరోజు మాకు చాలి చాలని జీతాలతో ఈరోజు రోడ్లు ఎక్కుతున్నాము. ఆ రోజు అక్క చెల్లెమ్మలన్నీ చెప్పాము, ఆ రోజు మీకు ఏదైతే భరోసా ఇచ్చామో పాదయాత్రలో మీకు ఇచ్చిన మీకు ఇచ్చి మాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోమని తెలంగాణ కంటే అదనంగా వెయ్యి రూపాయలు ఇస్తామన్నారు. అలాగే ఈరోజు మేము అడుగుతున్నాం, గొంతెమ్మ కోరికలు అయితే అడగడం లేదు. ఈరోజు మా బాధలను అర్థం చేసుకొని, మా గోడు మా బాధను అర్థం చేసుకొని ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాలుగా గుర్తిస్తే మేము కూడా డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళమే ఉన్నామన్నా. కాబట్టి మాకు కూడా జీతాలు పెంచాలని అడుగుతున్నాము. అలాగే మా వాళ్ళందరూ అక్క చెల్లెమ్మలంతా రోడ్డు మీదకి ఎందుకు వచ్చామంటే మా ఆకలి బాధను తట్టుకోలేక ఇప్పుడు ఇప్పుడు ధరలు పెరుగుతున్న అనుగుణంగా మాకు జీతాలు పెంచమని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించమని, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు గ్రాడ్యుటీ ఇవ్వమని అడుగుతున్నామన్నా.
ఆ, ఎన్ని జంబాచారంగా కొన్ని కోట్లు ఖర్చు చేశామని చెప్పుకోండి ఈ ఫోన్ల కోసము. ఈ ఫోన్లో ఏ యాప్ పనిచేయదు. తన యాప్లు వేసినా కూడా ఆ యాప్లు పనిచేయడానికి కూడా ఈ ఫోన్ పనిచేయట్లేదు. పదహైదు రోజులకు ఒకసారి వర్షన్ వర్షన్ అంటారు. వర్షన్ మార్చుకోవడానికి కూడా ఈ ఫోను పనిచేయదు. అది ఎక్కడ ఒత్తాలో తెలియదు, ఎక్కడ ఆఫ్ చేయాలో కూడా తెలియదు, ఏది వస్తుందో ఏమైతుందో కూడా తెలియదు. కానీ ఈ ఫోన్లు ఇచ్చినప్పటి నుండి మాకు ఒక్క రోజు కూడా మాకు ట్రైనింగ్ ఇవ్వలేదు. దీనిపైన ఎట్లా పని చేయాలో కూడా మాకు ట్రైనింగ్ ఇవ్వలేదు. కానీ ఈ ఫోన్లు మాకు వద్దు. కానీ ఈ ఈ ఫోన్ల పైన ప్రభుత్వం ఎన్నో కోట్లు ఖర్చు పెట్టానని చెప్పుకోయింది గొప్పగా. ఆ కోట్లు మీరే తీసుకొని ఈ ఫోన్లు కూడా మీరే తీసుకోవాలని మేము ఇందు మూలంగా కోరుకుంటున్నాము. అలాగే మాకు చీరలు కూడా ఎన్నో కోట్లు ఖర్చు చేశారంట. ఆ చీరలు కూడా దయచేసి ఈ ఇచ్చేస్తాము, స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాము.